సో, ఆది అన్న స్కిట్‌లు చూసాను స్టార్టింగ్‌లో.
హ్మ్. హ్మ్.
నాకు నేను ఇలా రాయగలను అనిపించింది. అదే కాన్ఫిడెన్స్‌తో ఎళ్ళాను.
హ్మ్.
ఒక ఐదు స్కిట్‌లు రాసుకొని, ప్రొడక్షన్ రెడ్ అన్న అని ఒక ఆయన ఉంటారు.
హ్మ్.
ఆయన నన్ను సరే ఆహ్, నువ్వు ఈరోజు కాదు షూటింగ్ పద్దెనిమిదిన ఉంది. ఆ రోజు రా తమ్ముడు జూలై పద్దెనిమిది అని చెప్పి ఆ రోజు పిలిపించి వెంకీ అన్నకు పరిచయం చేశాడు.
హ్మ్.
ఎళ్ళాను. వెంకీ అన్న దగ్గర రైటర్‌గా ఒక ఏడు షెడ్యూల్‌లు చేశా.
హ్మ్.
తర్వాత ప్రకాష్ అన్న టీమ్‌లో ఆర్టిస్ట్‌గా ఒక ఏడు షెడ్యూల్‌లు చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభి అన్న టీమ్‌కెళ్ళా.
హ్మ్.
అటునుంచి అవినాష్ అండ్ కార్తీక్ అన్న టీమ్‌కొచ్చా. ప్రసాద్ అండ్ నరేష్ టీమ్‌కొచ్చా.
హ్మ్.
లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఆర్‌పీ అన్న టీమ్‌కొచ్చాను.
నువ్వు హ్మ్.
సో, చాలా మంచి పేరొచ్చింది. ఇప్పటికీ బయటికెళ్తే గుర్తుపడతారు.
అవును.
జబర్దస్త్ కదా అండి మీరు జబర్దస్త్‌లో చేశారు కదా అని చెప్పి. అంటే అప్పటికి ఇప్పటికి బాడీలో టూ మచ్ చేంజెస్ రాలే. కొంచెం లావయ్యాను.
కొంచెం సేమ్.
కొంచెం ఫేస్ కొంచెం సిమిలర్‌గానే ఉండడం వల్ల గుర్తుపడుతుంటారు ఇప్పటికి కూడా.
ఫేస్ సేమ్ ఉంది. సేమ్ కదా! అవును. అవును.
సో, అందువల్ల ఏంటంటే అది ఉంది ఇప్పటికి. టీమ్ లీడర్ అవ్వాలనుకున్నా టీమ్ లీడర్ అయిపోయాను. పద్దెనిమిది స్కిట్‌లు చేశాను.
హ్మ్.
ఇంకా, ఇంకా ఇంకా అది అయిపోయింది ఇంకా. అంటే నేను అందులో అచీవ్ చేయాలనుకున్నది అయిపోయింది.
ఆ! అవును. అవును. అవును.
తర్వాత అప్పుడు కూడా కంటిన్యూ అవుదును.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకిష్టం కాబట్టి. ఎందుకంటే నేను ఓన్లీ జబర్దస్త్ అనుకునే వచ్చా ఇండస్ట్రీకి. సినిమాలు అదేం లేదు నాకు.
హ్మ్. హ్మ్.
అలా అనుకుని వచ్చా. అందులో ఉందును నేను. బట్ అదే జరిగిన కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ వల్ల ఇంకా ఆగిపోయాను.
ఆగిపోయింది. యాహ్! Mahidhar Vibes ఏంటి అది?
హ్మ్.
<chuckles> పేరు ఎందుకు పెట్టావు అది?
అంటే అప్పట్లో ఏదో ఒక యూనిక్ నేమ్ ఉండాలి అనేది ఒక పాయింట్.
హ్మ్.
మళ్ళీ నా పేరు కూడా ఉండాలనేది ఒక పాయింట్.
హ్మ్.
సో, ఆ టైంలో ఎక్కడో అలా చదువుతూ ఉంటే గుడ్ వైబ్స్, బ్యాడ్ వైబ్స్ అని చెప్పి సంథింగ్ అలా ఉంటాయి గదా!
ఆ!
సో, అవే అలా చూస్తూ అది కొన్ని కొటేషన్‌లేవో చదివినప్పుడు సరే why not Mahidhar vibes అంటే నా వైబ్స్ నా నా నుంచి ఎట్లాంటి వైబ్స్ వస్తాయి కొన్ని కంటెంట్స్ మీద అనే యాస్పెక్ట్ మీద పెట్టాను.
హ్మ్. నీ వైబ్స్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్‌లో కొంతమందికి అది పలకడం రాక Mahidhar వైబ్సా? ఎంతమంది వైబ్స్ అన్నా అనేటోళ్ళు. అట్లా ఉండేది.
రివ్యూస్ ఇస్తూ ఉంటావు.
అవునవును.
లైక్ జనరల్ టాపిక్ మీద రివ్యూ ఇస్తావు.
అవునవును.
సినిమా టాపిక్ మీద రివ్యూ ఇస్తుంటావు.
'బిగ్ బాస్' మీద ఉంటాయి.
'బిగ్ బాస్' మీద కూడా రివ్యూస్ ఉంటాయి.
ఆ!
ఒక్కొక్క టాపిక్ గురించి మాట్లాడుకొని వద్దాం.
Okay.
General topics. General topics మీద రివ్యూస్ ఇచ్చినప్పుడు నీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసు? నీకు నచ్చింది నువ్వు చెప్తావా? లేకపోతే బయట జరిగిందే ఎలా తెలుసుకొని నువ్వు చెప్తావు? <tsk> అంటే నీ ఒపీనియన్ అన్ అన్నట్టు చెప్పేస్తుంటావు.
అంటే
లైక్ ఇలా ఒకటి డిసైడ్ చేసేస్తావు ఒకటి.
అవునవును.
ఇప్పుడు ఒక ఒక వైఫ్ ఒక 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 బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్.
అంతే. హ్మ్.
వీళ్ళిద్దరికి గొడవలు అయ్యింది. ఈయన ఈయనని చంపేసింది. ఈయనని చంపేసింది.
హ్మ్.
ఒకరి మీద తప్పు అన్నట్టు మాట్లాడేసి రివ్యూ చెప్తూ ఉంటారు.
అనుకుందాం.
ఆ! అనుకుందాం.
హ్మ్.
ఎలా చెప్తున్నావు? నీకు ఎలా వస్తది ఇన్ఫర్మేషన్? నువ్వు ఏ ఏమి ఏమి ఇది చేస్తావు?
అంటే
రీసెర్చ్ చేసి చెప్తావు?
బేసిక్‌గా ఏమంటే దాని గురించి వేరే వాళ్ళు అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు డెఫినిట్‌గా మీడియా ముందుకొస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళ ఒపీనియన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఒక చోట చేరుస్తా.
హ్మ్.
అలాగే ఆహ్, దాన్ని రిప్ I mean దాన్ని ఎవరైతే టెలికాస్ట్ చేస్తారో వాళ్ళ సైడ్ నుంచి మనకి multiple aspects of points reveal అవుతుంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఒక సైడ్ రాసుకుంటా.
హ్మ్.
తర్వా అంటే రాసుకోవడం ఇన్ the sense మైండ్‌లో పెట్టుకుంటా. ఇవన్నీ మైండ్‌లో పెట్టుకుంటా ఒక దగ్గర.
మైండ్ అవును. అవును. అవును.
స్క్రిప్ట్ ఎప్పుడూ రాయలేదులెండి దేనికి కూడా.
హ్మ్. ఆ! మనకు ఆటోమేటిక్‌గా ఒకటి మా ఒక టాపిక్ అంటే గుర్తుంటది.
ఒక ఫ్లో వచ్చేస్తది. ఒక ఫ్లో వచ్చేస్తది.
ఆ! ఆ! ఆ!
అర్థమైపోద్ది మొత్తం.
ఆ!
తర్వాత కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి. న్యూస్ ఆర్టికల్స్. అవి తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్‌లో కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యూస్ ఆర్టికల్స్ ఉంటాయి. ఆ ఆర్టికల్స్ అన్నీ కూడా రిఫర్ చేస్తాను. వాటి గురించి అర్థం చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
సో, ఓవరాల్‌గా చదివినప్పుడు ఆహ్, మనకున్న ఆహ్, ఏమంటారు ఆ సెన్స్ ఆహ్, ఆ సిక్స్త్ సెన్స్ అనలేము. అదొ జస్ట్ లైక్ ఆహ్, మనకనిపిస్తది.
హ్మ్.
ఏదో అనిపిస్తది కదా! ఆ మొమెంట్‌లో.
హ్మ్. ఆ!
సో, ఇది రైట్, ఇది రాంగ్ అని అనిపిస్తది కదా!
హ్మ్. హ్మ్.
ఆ బేసిస్ మీద చెప్తాను. ఒకవేళ అక్కడ ఒపీనియన్స్ మ్యాటర్ అయినట్టయితే.
హ్మ్. హ్మ్.
అక్కడ ట్రూత్ ఏమి రివీల్ కాలేదు ఇంకా అన్నట్టయితే, అప్పుడు నా ఒపీనియన్ చెప్పేస్తాను.
హ్మ్. హ్మ్.
ట్రూత్ రివీల్ అయితే దాని గురించే మాట్లాడుకుంటాం.
Okay.
అంతే.
Done. Next 'Bigg Boss' reviews గురించి మాట్లాడదామా?
ఆ! మీరు గూడా ఎళ్లారు.
<laughs> మీరందరూ ఈ 'బిగ్ బాస్' రివ్యూలు ఇచ్చేటప్పుడు రివ్యూయర్‌లందరూ అనుకోని ఈయన్ని బ్యాడ్ చేయాలి, ఈయన్ని మంచి చేయాలి అని చెప్పి ఒకప్పుడు ఒక స్క్రీన్‌షాట్ అనేది బయటికి రిలీజ్ అవ్వడం జరిగింది.
<laughs> ఓకే. అవునా?
ఆ! ఒక స్క్రీన్‌షాట్ రిలీజ్ అయింది.
హ్మ్. ఓకే.
లైక్ అరే! ఈ కంటెస్టెంట్ ఎళ్తున్నాడురా వీడిని మనం బ్యాడ్ చేయాలి.
హ్మ్.
ఈ కంటెస్టెంట్ 'బిగ్ బాస్'లోకి ఎళ్తున్నాడురా వీడిని కొంచెం మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇలా పట్టుకొని ఒక స్క్రీన్‌షాట్ రిలీజ్ అది నిజమా?
సపోర్ట్ చేయాలి సంథింగ్. ఆ!
మీకేమనిపిస్తది చెప్తావా?
లేదు. నాకేమనిపిస్తే అదే జెప్తా నేను.
హ్మ్.
అలా ఏం ఉండదే.
ఆహ్, ఇది ఇది ఎప్పుడు మీకు జరగలేదా? మీరెప్పుడు మాట్లాడుకో మీ రివ్యూయర్‌లు మీ రివ్యూయర్‌లు ఎప్పుడు మాట్లాడుకోలేదా?
లేదు. ఎప్పుడు అలా అంటే నేను శ్రీను సిక్స్టీ ఫైవ్ మాట్లాడుకుంటాం. Because we both are friends from Jabardasth.
ఆ! హ్మ్.
జబర్దస్త్‌లో చేసాడు తను కూడా. సో, అట్లా పరిచయం.
హ్మ్.
ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను.
హ్మ్.
అది చాలా రేర్‌గా.
హ్మ్.
ఆయన ఫ్యామిలీ పర్సన్. ఆయనకి చాలా ఏమంటారు బిజీ ఉంటారాయన.
హ్మ్. హ్మ్.
సో, ఆదిరెడ్డి గారితో అప్పుడప్పుడు మాట్లాడతాను అంతే.
హ్మ్.
సో, బట్ ఎప్పుడూ కూడా మా మధ్య ఒక కంటెస్టెంట్ గురించి ఎక్కువ డిస్కషన్ రాదు.
హ్మ్. హ్మ్.
సీనుకి నాకు 'బిగ్ బాస్' కోసం వస్తది. <smacks lips> ఫ్లో ఎలా ఎళ్తుంది?
హ్మ్. హ్మ్.
ఇలా గాకుండా ఇంకోలాగా ఎళ్తే ఏమైనా బావుంటదా? అని మేము మేము మాట్లాడుకుంటాం.
హ్మ్.
వాటి గురించి నాకనిపించినవి నేను చెప్తా. తనకనిపించినవి తనకనిపించినవి తను చెప్పుకుంటాడు. అట్లా మేము అరే ఆ కలెక్టివ్ పాయింట్స్ అన్నీ కలిపి ఒక వీడియో చేస్తుంటాం మేము.
హ్మ్. అవునవును.
అంతే తప్ప ఏ రోజు కూడా ఒక కంటెస్టెంట్ కోసం అయితే లేదు.
ఒకాన సీజన్ ఫైవ్ అనుకుంటా.
హ్మ్.
సీజన్ 'బిగ్ బాస్' సీజన్ ఫైవ్‌లో లైక్ రివ్యూయర్‌ల వల్లే ఒక కంటెస్టెంట్ బయటకొచ్చారు అని చెప్పి ఒక ఇష్యూ జరిగింది.
హ్మ్.
లైక్ అండ్ అదే అది పక్కన పెడితే అంటే మీ ఒక కంటెస్టెంట్‌ని ఈ కంటెస్టెంట్ ఇలా అంటే జనాలందరూ ఆల్రెడీ షో చూస్తారు.
ఆ! అవునవును.
కానీ ఒక కంటెస్టెంట్‌ని నువ్వు ఇది, నువ్వు ఇదే అని చెప్పి మీరు ఇలా డిసైడ్ చేయడం వల్ల జనాలు మైండ్‌సెట్ మానిప్యులేట్ అయిపోద్దంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
అహా! అంటే బేసిక్‌గా 'బిగ్ బాస్' రివ్యూస్ చూసేదెందుకంటే, ఇది నాకిలా అనిపిచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, నా ఒక్కడికే అట్లా అనిపిచ్చిందా? నీకు గూడా అట్లనే అనిపిచ్చిందా? అనేది కన్ఫర్మ్ చేసుకోవడానికి చూస్తారు 'Bigg Boss' reviews.
హ్మ్. హ్మ్.
So, reviews ఏంటంటే <smacks lips> ఇప్పుడు నాదైనా, లేదంటే ఆదిరెడ్డి గారిదైనా, లేదంటే సీను రివ్యూస్ అయినా, మీ మా అందరి రివ్యూస్ ఏ బేసిస్ మీద చూస్తారంటే, వాళ్ళ ఒపీనియన్స్ మా ఒపీనియన్స్‌తో మ్యాచ్ అవుతున్నాయో లేదో చూడడానికే చూస్తారు మాక్సిమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అంతే తప్ప సో, అందువల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అంత ఉండదని నేను అనుకుంటున్నా. బట్ టూ మచ్ రీచ్ ఉంటది కాబట్టి ఆదిరెడ్డి గారి సైడ్ నుంచి కొంత ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది.
ఉంటది. ఒక కంటెస్టెంట్.
ఉన్ టూ మచ్ రీచ్ గదా!
అవునవును.
ఇప్పుడు ఆయన ఎప్పటినుంచో చేస్తూ ఉండడం వల్ల ఆయనకి చాలా మంచి రీచ్ ఉంది దాంట్లో.
హ్మ్. హ్మ్.
సో, డెఫినిట్‌గా కొంత ఇంపాక్ట్ ఉంటది.
హ్మ్. కొంత ఇంపాక్ట్.
డైలీ చెప్తుంటారు కాబట్టి.
అవును. అవును.
హ్మ్.
ప్రతి ఒక్కటి డైలీ ఇది చెప్పడం వల్ల.
అవునవును.
నా సీజన్‌లో నువ్వు నాకు బానే చెప్పావులే.
<chuckles> ఆ! బాగా ఆడాడు బ్రో.
<laughs> Thank you.
నువ్వు బాగా ఆడావు.
Thank you so much. Yeah! ఇప్పుడు స్ ఇప్పుడు ప్రె ప్రెజెంట్ నడుస్తున్న సీజన్ నైన్ గురించి ఏం చెప్తావు బ్రో?
అది ఇంకా very very early to judge.
review ఒక రి హ్మ్.
రెండు రోజులే అయింది కదా!
అగ్ని పరీక్ష జరిగింది.
అగ్ని పరీక్ష అది ఏంటి లేదు బ్రో అది.
ఎందుకు?
అది
ఒక ఇప్పుడు కామనర్స్ తీసుకున్నారు కదా బ్రో.
ఆ!
జనాలందరూ కామనర్స్, కామనర్స్ అని సపోర్ట్ చేశారు.
హ్మ్.
ఆ! మరి ఇప్పుడు అగ్ని పరీక్ష చేశారు. మరి ఎందుకు అలా అంటున్నావు?
అహా! ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, <smacks lips> సరే అహా!
హ్మ్.
అగ్ని పరీక్ష అనేది కామనర్స్ అట్లా కాదు.
హ్మ్.
బేసిక్‌గా వీళ్ళు పీపుల్‌కి కనిపించకుండా వీళ్ళే కొన్ని ఆడిషన్స్ చేయాలి.
హ్మ్.
ఒక పది, పదిహేను టెస్ట్‌లు కావాలంటే పెట్టండి.
హ్మ్.
రన్నింగ్ టెస్ట్‌లు కూడా పెట్టండి కావాలంటే.
హ్మ్.
బట్ అది ఇండోర్‌లో జరగాలి. వాళ్ళ మధ్యలోనే జరగాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరెవరు ఉంటారో నీకు తెలుసు.
ఆ!
అందరూ ఉంటారు.
ఆ!
ఆ పెద్ద పెద్దోళ్ళు అందరూ ఉంటారు.
అవును.
రఘువంశ కులపతి, నీలమేఘ శ్యాముడు, ఆహ్, రాఘవులు అందరూ ఉంటారక్కడ.
ఆ! <chuckles> ఆ! ఆ!
సో, రాముల వారి పేర్లే అన్నీని.
ఆ!
సో, వాళ్ళంతా ఉంటారక్కడ. సో, వాళ్ళందరూ ఏవైతే వీళ్ళకి ఏవైతే పెట్టారో ఇది నాలుగు గోడల మధ్య జరి జరిగి ఆ జ్యూరీ మెంబర్స్ కింద మేబీ వాళ్ళే ఉన్నా పర్లేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ అభిజిత్, బిందు మాధవి, నవదీప్ వీళ్ళని పెట్టినా పర్లేదు గానీ, అది అక్కడ జరిగి వాళ్ళని డైరెక్ట్‌గా సెలెక్ట్ చేసి పంపిస్తే బెటరు.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా వాళ్ళకి ఇవన్నీ పెట్టి, ఇవన్నీ చేసి వాళ్ళకి ఆల్రెడీ ఒక ఆడియన్ బేస్‌ని, ఒక ఇంప్రెషన్‌ని, ఒక ఫ్యాన్ బేస్‌ని క్రియేట్ చేసేసి, మళ్ళీ లోపల పంపిన తర్వాత వీళ్ళు కామనర్స్ అని చెప్తే ఇంకేందది?
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఎట్లా కామనర్స్ అవుతారు?
హ్మ్.
ఇప్పుడు జనరల్‌గా ఒకటి మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్ళడానికి ముందు నీ ఇంటర్వ్యూస్ చాలా మంది చూసారు.
హ్మ్. హ్మ్.
ఒక మినిమం యావరేజ్ పది లక్షల మంది చూసారు అనుకుందాం.
హ్మ్.
పది లక్షల మంది బిగ్ బాస్ ఆడియన్స్ అయితే కాదు కదా, ఓ లక్ష మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నారు అనుకుందాం.
కాదు. హ్మ్.
అలా అయినా సరే ఓకే, నీకు బిగ్ బాస్ పరంగా కొంత ఫాలోయింగ్ ఉన్నట్టే.
హ్మ్.
బట్ ఇప్పుడు అగ్ని పరీక్ష షోకి వెళ్ళారు ఒకరు.
హ్మ్.
ఆ అగ్ని పరీక్ష షోకి ప్రోమోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మినిమం టు మినిమం ఒక పది పదిహేను లక్షల వ్యూస్ వస్తున్నాయి.
అసలు చూసారు.
అవన్నీ బిగ్ బాస్ ఆడియన్స్ వ్యూసే, ఒక్కటి కూడా అవుట్ సైడ్ ఆడియన్స్ కాదు.
వ్యూ వ్యూసే. యాహ్! హ్మ్.
కంప్లీట్గా pure Bigg Boss audience views.
హ్మ్.
లేదంటే మెయిన్ షో కాకుండా ఇది కూడా చూస్తారు బిగ్ బాస్ ఫ్యాన్స్ కాకపోతే వాళ్ళు కాబట్టే చూస్తారు.
లేదు. లేదు. చూసా.
సో పది లక్షల మంది ఆడియన్ బిగ్ బాస్ ఆడియన్స్కి మార్కెట్ ఉన్నోడు సెలబ్రిటీ అవుతారా?
హ్మ్.
ఒక పది లక్షల మంది జనరల్ ఆడియన్స్ ఉండి లక్ష మంది బిగ్ బాస్ ఆడియన్స్ ఉన్నోళ్ళు సెలబ్రిటీ అవుతారా?
అవును.
వీళ్ళే అవుతారు ఆబ్వియస్లీ.
అవును. అవును.
వీళ్ళే ఎక్కువ మంది తెలిసారు, వీళ్ళకే ఓట్లు ఎక్కువ పడతాయి.
అవును. అవును. అవును.
సో అప్పుడు ఆ సెలబ్రిటీ వర్సెస్ కామనర్ అనే కాన్సెప్టే ఇల్లాజికల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక ఇంక అక్కడ తీసుకెళ్ళి వీళ్ళు కామనర్స్, వీళ్ళు సెలబ్రిటీస్, మీరు అవుట్ హౌస్లో ఉండండి, మీరు లోపల ఉండండి, మీరు ఓనర్స్, మీరు టెనెంట్స్, మీరు రెంట్ కట్టకుండా ఉంటున్న టెనెంట్స్, ఎందుకు ఇవన్నీ?
ఆ! హ్మ్. ఆ! కానీ లోపలికెళ్ళాక ఆళ్ళే సెలబ్రిటీల్లాగా ఆ!
మారు ఆ సెలబ్రిటీలే సెలబ్రిటీలే నాగార్జున గారి ముందు నిలబడ్డ మూమెంట్ నుంచి కూడా కాదు, అగ్ని పరీక్షలోకి ఎంటర్ అయినప్పటి నుంచే వాళ్ళు సెలబ్రిటీస్.
ఆ! ఆ!
అండ్ ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఆరుగురు లోపలికి వెళ్ళారు అబ్బా, వాళ్ళ ఆరుగురు సంగతి తీసేసి తొమ్మిది మంది రిజెక్ట్ అయ్యారు గుర్తుందా?
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని కూడా బయటకు వెళ్తే గుర్తుపడతారుగా. ఇప్పుడు ఏంది వాళ్ళు కామనర్సా?
ఆ!
ఇప్పుడు ఇప్పుడు ప్రసన్న అన్న ఉన్నాడు, ఆయన ఆయన ఇన్స్పిరేషనల్ జర్నీ ఉంది, ఆయన బయటికి పోతే గుర్తుపడతారు.
<chuckles> ఆ! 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 ఆ!
ఇప్పుడు ఆయన ఇప్పుడు కామన్ మ్యానా కాదు కదా, అట్లా ఎట్లా అవుతుంది?
గుర్తుపడతారు. కాదు. అవును. ఆ! అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ పిచ్చోళ్ళేనా?
ఈ షో ఈ సీజన్కి వెళ్ళినోడు పిచ్చోళ్ళే.
కానీ మారిపోతుంది కదా ఇప్పుడు.
మారితే ఫైన్, మారితే ఓకే. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ యాటిట్యూడ్ లెవెల్స్ మారిపోయి అది పీపుల్కి అర్థమయ్యి ఓవరాల్ గా జస్టిఫికేషన్ జరిగితే ఓకే.
ఉమ్,
అందరూ ఒకలాగే ఉంటే ఇబ్బంది ఏం లేదు బ్రో అసలు.
ఉమ్,
ఏమంటే బిగ్ బాస్ డిఫరెన్స్ చూపిస్తా, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పి పెట్టి, మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత సరే మమ్మల్ని ఇట్లాగా మిమ్మల్ని అట్లాగా అని చెప్పి బిగ్ బాస్ డివైడ్ చేశాడు కదా అని చెప్పి వాళ్ళు అలాగే ఉంటేనేమో సింపతి కార్డులు వస్తుంటాయి, సింపతి కార్డులు స్వైపింగ్ స్టార్ట్ అవుతుంటది అది.
ఉమ్, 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 ఉమ్. సో, అవును, అవును. ఏ ఏంటి ఇప్పుడు టోటల్ రివ్యూ ఏంటి నీది? నైన్ మీద నైన్ మీద
బిగ్ బాస్ అంటే ఏమో they are planning good. అంటే రెండు హౌస్లు అనే కాన్సెప్ట్ పెట్టారు సార్, కొంచెం స్టా- ఏమో గేమ్స్ టాస్క్లు అవి కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంటున్నారు మరి.
ఉమ్.
ఒకవేళ అలాగైతే ఫైన్.
కానీ ఆడియన్స్ కనెక్ట్ అవ్వలేదు అంటున్నారు కదా?
ఇంకా ప్రస్తుతానికి అవ్వలేదు, ప్రస్తుతానికైతే అవ్వలేదు, ప్రస్తుతానికి ఏం ఎక్కలే.
ఉమ్, ఉమ్. ఎక్కలే.
ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీల కింద వచ్చిన వాళ్ళలో కూడా ముగ్గురు నలుగురు తప్పిస్తే ఎవరు తెలుసబ్బా.
ఆ,
బేసిక్గా బిగ్ బాస్లో ఒక కాన్సెప్ట్ ఉంటుంది అన్న, అదే ఆ, ఉంటది బ్రో, ఏదో ఫ్లోలో ఏదేదో వచ్చేస్తున్నాయి, బ్రో అంటున్నాను అన్న అంటున్నాను ఏదేదో వస్తున్నాయి.
ఉమ్. <laughs>
సో బిగ్ బాస్లో కాన్సెప్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక పర్సన్ ఆల్రెడీ మనకి మనకి బయట బాగా తెలుసు.
ఉమ్,
ఇప్పుడు శివ అనే పర్సన్ యాజ్ అన్ ఇంటర్వ్యూవర్గా బాగా తెలుసు, హీఈస్ ఆల్వేస్ కాంట్రవర్షియల్ అప్పట్లో, ఇప్పుడు కొంచెం సెటిల్డ్.
ఉమ్. హ్మ్. అప్పట్లో. సెటిల్డ్. ఆ!
సో అప్పట్లో చాలా కాంట్రవర్షియల్.
ఆ!
ఇలాంటి ఒక కాంట్రవర్షియల్ పర్సన్ బిగ్ బాస్లోకి వచ్చి ఎలా ఉంటాడు, that's a question mark.
హ్మ్. అవును.
ఆ క్వశ్చన్ మార్క్ రైజ్ అయినప్పుడే క్యూరియాసిటీ బిల్డ్ అవుతుంది.
అవును.
అలాంటి క్యూరియాసిటీ ఒక్కరి విషయంలో చూపించి ఈ సీజను రీతు చౌదరి విషయంలో కూడా లేదు.
అవును.
అదేదో కాంట్రవర్సీ అయింది కానీ బట్ నో ఏమో అంతేం అనిపించలే.
హ్మ్. హ్మ్.
ఇమాన్యుల్ యాజ్ అన్ ఎంటర్టైనర్గా అక్కడ అలాగే ఉంటాడు, ఇక్కడ అలాగే ఉంటాడు అని మనకు తెలుసు.
అట్లా. హ్మ్.
ఇంకెవరు తనూజ గారు, ఆవిడ సీరియల్ యాక్ట్రెస్గా తెలుసు.
తను.
బట్ అట్లా చూసుకున్నా కూడా అది ఆవిడ రియాలిటీని ఎప్పుడు ఎక్స్పోజ్ చేయలే.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు యాజ్ అన్ ఇంటర్వ్యూవర్గా ఇది నీ రియాలిటీ, యాజ్ ఏ ఏమంటారు అన్నిటినీ ఎక్స్పోజ్ చేసే వ్యక్తిగా బాబు గోగినేని గారిది ఒక రియాలిటీ ఉంది.
హ్మ్.
ఆయన లోపలికి వచ్చినప్పుడు ఎలా ఉంటారు అనేది ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఫామ్ అవుతాయి. బట్ అలా ఎవ్వరికీ లేదు ఈ సీజన్, అందుకే ఎక్కదు.
హ్మ్. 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 అసలు. హ్మ్.
బట్ చూస్తూ చూస్తూ ఉంటే ఎక్కుతుంది, అది టైం పడుతుంది.
హ్మ్. సినిమా రివ్యూస్‌లోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
మూడో మూడో topic cinema reviews.
హ్మ్.
Like cinema reviews ఇచ్చే వాళ్ళ మీద సినిమా వాళ్ళు ఎప్పుడూ నెగెటివ్‌గానే ఉంటారు.
హ్మ్. ఆ!
ఎందుకు ఎందుకంటావు?
అంటే సమ్ టైమ్స్ పాజిటివ్ ఉంటారు, but most of the times negative ఉంటారు.
ఎందుకు రీజన్?
అంటే ఇంకా బేసిక్గా సినిమాలు కొంచెం బ్యాడ్ క్వాలిటీతో వస్తున్నాయి. Quality in the sense not about V F X అలా కాదు, అంటే కంటెంట్ పరంగానే ఎందుకో రిపీటెడ్ కంటెంట్స్ వస్తూ, సో మళ్ళీ వాటికి మనం డబ్బులు పే చేస్తుంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
సో ప్రతి ప్రతిదానికి ఫ్రెష్గా డబ్బులు కడతాం మనం.
హ్మ్. హ్మ్.
సో ఆల్రెడీ ఇంతకుముందు ఒక రెండు మూడు సినిమాల్లో ఏదైతే కాన్సెప్ట్ వచ్చిందో దాన్ని అడిదిప్పి ఇడిదిప్పి ఇప్పుడు ఇంకో సినిమా కింద రిలీజ్ చేశారనుకో, దానికి మనం ఎందుకు ఫ్రెష్గా డబ్బులు ఇవ్వాలి, అదొక కాన్సెప్ట్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అందువల్ల ఆడియన్స్ చాలామంది రివ్యూస్కి ఎడిక్ట్ అయ్యారు.
హ్మ్.
సినిమాలు బాగోకపోవడం, ఆహ్, దానికేమో ఓవర్ హైప్ ఇవ్వడం బాగోని సినిమాలకు గూడా.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంక ఈ ఓటీటీ కల్చరు, తర్వాత piracy, ticket rates, popcorn rates, చాలా రీజన్స్ ఉన్నాయిలే.
హ్మ్. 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 అవును.
పీపుల్ రివ్యూస్‌కి అడిక్ట్ అవ్వడానికి.
అవును.
సో, వా ఆ వాటి వల్ల ఏమవుతుందంటే అసలు ఈ సినిమాకి ఏమాత్రం సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక రాండమ్ పర్సన్ సినిమా తాలూకుగా కలెక్షన్స్‌ని డిసైడ్ చేస్తున్నట్టే కదా!
హ్మ్. హ్మ్.
అట్‌లీస్ట్ ఒక ఒక two percent are three percent అది గూడా ఎందుకు అనేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దీనివల్ల ఏమవుతది? ఈ టాక్ విన్నోళ్ళు వేరే వాళ్ళతో షేర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పలానా రివ్యూవర్ ఇట్లా చెప్పాడు ఆహ్, బాలేదని.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని చూసిన ఒక లక్ష మంది ఇంకొక లక్ష మందికి నోటితో చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, అక్కడ చూసానురా బాలేదన్నారు అది ఇది అని చెప్పి.
అవును.
నేనెప్పుడు చూస్తాను ఆయన జెన్యూన్‌గా చెప్తాడు.
హ్మ్.
ఆయన బాలేదన్నాడు.
హ్మ్.
సో, బాలేనట్టే సినిమా ఎందుకు వేస్ట్ అన్నాడనుకో. రెండు లక్షల మంది ఆగిపోయినట్టే.
ఆ! అవును.
రెండు లక్షలు ఇంటూ రెండు వందలు ఎయ్యి కలిసి నాలుగు కోట్లు కదా!
ఆ! ఆ!
అయిపోయినట్టేగా.
లైక్ అంటే ఇదే. ఇప్పుడు సినిమా వాళ్ళు ఆళ్ళెంతో కష్టపడి ఒక సినిమా తీస్తారు. మీరు ఆ స్టోరీని గాని, లేకపోతే అందులో మ్యాటర్ ఏంటి, ఏంటి అనేది చెప్పి ఒక రివ్యూ వెంటనే తీసి అదే మార్నింగ్ పెట్టేస్తే ఇబ్బందే కదా! లాసే కదా!
నేనైతే స్టోరీ చెప్పను.
హ్మ్.
ఏ రివ్యూలోని స్టోరీ చెప్పను.
హ్మ్. కానీ స్టోరీ చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా!
అస్సలు జీరో స్పాయిలర్. ఉన్నారు. ఉన్నారు.
మరి దాని మీద ఎప్పుడు ఎందుకు చేయలేవు?
హ్మ్.
నువ్వెప్పుడు చెప్పలేదు? <smacks lips> అంటే ఒక సాటి రివ్యూయర్‌గా నువ్వు సపోర్ట్ చేస్తున్నట్టా?
లేదు.
హ్మ్.
అని నేనెప్పుడూ స్టోరీ నా దాంట్లో ఏ రోజు రివీల్ ఉండదు.
హ్మ్.
ఫస్ట్ హాఫ్ ఇలా, ఇలా, ఇలా ఇంటర్వెల్, సెకండ్ హాఫ్, క్లైమాక్స్ ఈ ఈ యాస్పెక్ట్స్ ఉంటాయి తప్ప, ఏ రోజు నేను స్టోరీ ప్లాట్, బేసిక్ ప్లాట్ కూడా రివీల్ చేయను నేను ఏ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రైలర్‌లో ఏదైనా కనబడితే దాన్ని బట్టి చెప్తాను అంతే. ఎందుకంటే అది ఆల్రెడీ అందరూ చూసుంటారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
అంతే.
కానీ ఆడియన్స్‌ని ఆపేస్తున్నారు కదా మీరు.
ఆపేయడం అంటే ఇప్పుడు అదే అంటున్నా. బేసిక్‌గా ఒక సినిమా బాగున్నా, బాగోకపోయినా చూద్దామని ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నట్టయితే, ఎవరు రివ్యూస్ ఏం చెప్పినా నో యూజ్ ఎళ్ళిపోతారు దానికి.
హ్మ్. హ్మ్.
ఒక సినిమా బాగుంటే బాగుంది అని టాకొస్తే ఎళ్దాము. లేదంటే లేదు. ఆహ్, ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజరు, ట్రైలర్ చూస్తుంటే అంతంత మాత్రంగానే ఉంది అని అనిపించినట్టయితే, అప్పుడు రివ్యూస్ కోసం వెయిట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు రివ్యూస్ ఇంపాక్ట్ ఎక్కువుంటది.
హ్మ్.
బాగుందంటే ఎళ్తారు. బాలేదంటే ఎళ్ళరు.
హ్మ్. హ్మ్.
కొన్ని సినిమాలుంటాయి.
హ్మ్.
అసలు ఎంత మంచి టాకొచ్చినా కూడా ఎళ్ళొద్దని డిసైడ్ అవుతారు.
హ్మ్.
అదంతే ఇంక. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని సినిమాలకి ఇప్పుడు జనరల్‌గా ఇప్పుడు రివ్యూస్‌లో ఒక two lakh views, three lakh views వచ్చిన కొన్ని సినిమాలకి బాగుంది అని టాకొచ్చినప్పుడు కలెక్షన్స్ ఒక యాభై కోట్లు దాటి ఉండొచ్చు.
హ్మ్.